నమస్తే అందరికీ, ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. సంక్రాంతి ఎలా చేసుకున్నారు? సో మేము ఎలా చేసుకున్నామో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను అనమాట. So for that welcome back to my channel Chitti Kaburlu. So ప్రతి సంక్రాంతి హాలిడేస్కి మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తామన్నమాట పిల్లలతో. పిల్లలు కూడా ఇక్కడ ఉండి స్కూల్ అవన్నీ ఉంటారు కదా, సో ఊర్లోకి వెళ్తే కొంచెం వాళ్ళకు కూడా ఎలా ఉంటుంది ఏంటిదని తెలుస్తుంది అనమాట. అందుకే సంక్రాంతికి మాత్రం ఖచ్చితంగా మేమైతే అమ్మ వాళ్ళ ఇంటికి వస్తాము. సో సాటర్డే నుంచి హాలిడేస్ స్టార్ట్ అయింది కాబట్టి మేము ఫ్రైడే నైటే వచ్చామన్నమాట. చూస్తున్నారు కదా పిల్లలు నెక్స్ట్ మార్నింగ్ మొత్తం ఇల్లంతా సర్దేస్తున్నారు అనమాట. ఇక్కడ ఏముంది ఏముందని పిల్లలు అంటేనే అంత అనమాట. సో ఇల్లు మొత్తం సర్దేస్తున్నారు. సో మేమైతే ఆ రోజు మార్నింగ్ వచ్చాం. మేము వచ్చేసరికి మా అమ్మ అన్ని మురుకులు గారెలు అన్నీ చేసిందనమాట. ఎందుకంటే ఒకవేళ అవి చేయకపోతే అదే పని ఉంటుంది కదా, అట్లా ఉండొద్దు అని ఇంక ముందే మేము మా కష్టం కావద్దని ముందే మా అమ్మ మురుకులు అవన్నీ చేసి పెట్టిందనమాట. ఇంకేముంది, ఆ రోజు మార్నింగ్ లేవగానే ఫస్ట్ చాయ్ పెట్టుకొని మేమైతే మురుకులు గారెలు వేసుకొని అని తిన్నామన్నమాట. అసలు చాయ్లో ఆ మురుకులు గారెలు వేసుకుంటుంటే అదొక టేస్ట్ అనమాట. అసలు పండుగ అంటేనే అదొక, అది తింటేనే పండుగ ఫీలింగ్ వస్తుందన్నమాట. సో మేమైతే ఫస్ట్ బ్రష్ చేయగానే చాయ్ పెట్టుకొని మురుకులు గారెలు తినేసాము.
ఫస్ట్ క్లారిటీ వస్తుంది. నేను తీయాలా? పెట్టండి.
అన్ని డెకరేట్ చేస్తున్నా.
ఏం కాదు, నేను ఇష్టకు పాలు తాగుతుంది. మురుకులు పాలా? ఇక్కడ చూడే, బాగున్నాయి మురుకులు.
మా చెల్లి కూడా అదే రోజు ఈవినింగ్ వచ్చిందనమాట. మేము ముందు రోజు వస్తే తను ఆ రోజు ఈవినింగ్ వచ్చింది. సో ఈవినింగ్ వచ్చింది, మొత్తం family అంతా కలుసుకున్నాం అనమాట.
ఫోన్ వస్తుంది చూడు.
సో నెక్స్ట్ డే భోగి ఉండిందనమాట. సో మేమైతే ఇక్కడ మురుకులు, ఇక్కడ కూడా మురుకులు జ్యూస్లు అన్నీ ఎంజాయ్ చేస్తున్నాము.
చాయ్, కూల్ డ్రింక్స్.
సో చాలా రోజుల తర్వాత కలిసాం కదా, బాగా కనిపెట్టామన్నమాట, ముచ్చట్లు పెట్టాము.
ఈడు జ్యూస్. ఏం తాగుతున్నావురా? ఆ?
US guy from video call. Okay, US person from video call.
అవును.
In video call.
ఏం తీసుకొస్తున్నావు?
బోటి మటన్.
ఓకే, తలకాయ లేదా?
తలకాయ కూడా తినకూరి.
బోటి బోటి కావాలి.
పైపులు ఎక్కువ అయిపోయి.
స్పైసీ ఎక్కువ చేయాలా?
కాదు కాదు.
ఎలా అలవాటైందో తెలియదు కానీ మా వోడికి జ్యూస్ అయితే చాలా అలవాటు అయిపోయింది అనమాట. ఎంత నేను అవాయిడ్ చేసినా కూడా అసలు మేము ఇవ్వనే ఇవ్వము, అయినా కూడా ఏడ్చి ఏడ్చి తీసుకుంటాడు.
గుడ్ మార్నింగ్.
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ భోగి రోజు అనమాట.
ఇక్కడ చూడు, గుడ్ మార్నింగ్.
అసలు ఇంట్లో ఉన్నప్పుడైతే 9 అయినా లేవరు పిల్లలు, మా ఇక్కడికి వస్తే మాత్రము 6 గంటలకే లేచి కూర్చుంటారు అనమాట.
గుడ్ మార్నింగ్.
అసలు ఆ సౌండ్ కానో లేకపోతే ఏందో కానీ ఆ ఎగ్జైట్మెంట్లో 6 గంటలకు లేచి కూర్చుంటారు. అయ్యో చూడండి, ఆల్రెడీ మా అమ్మ అప్పటికే గొబ్బెమ్మలు పెట్టి ముగ్గులు అవన్నీ వేసింది అనమాట భోగి రోజు.
చెప్పి గుడ్ మార్నింగ్.
ఎవరు?
Good morning. మంచిగుందా ఫేస్?
ఏ గుడ్ మార్నింగ్. నిల్చొని దోము తోము. Candy hi. అవు క్యాండీ గుడ్ మార్నింగ్. లేట్ లేచింది వీడు. దూరం జరుగురా. అయ్యో ఆడు పోయేటట్టు బాల్ అది చూడాలని దొబ్బుతుంది దొంగ ముఖం. నువ్వో గీత నువ్వో. ఓయమ్మా
ఏమనదు కో.
కరుస్తుంది అది.
భోగి రోజు అయితే ఇలా జరిగిందనమాట. భోగి రోజు మేమైతే భోగి వంటలు ఏం పెట్టుకోలేదు. సో మా దగ్గర సంక్రాంతి అంటే సంక్రాంతి, మకర సంక్రాంతి రోజే మెయిన్ అనమాట. సో ఆ రోజు మేము నిజంగా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. ఆ వీడియో మీరు మిస్ కావద్దంటే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that నా ఫ్యూచర్ నోటిఫికేషన్ మీకు డైరెక్ట్ లింక్ మీ ఫోన్కి వస్తుందన్నమాట.
ఏమైంది క్యాండీ? హ్యాపీ Bhogi.
So thank you, thanks for watching this video.
పిన్ని ఏమైంది? తేలే, నేనేం తిననీకే ఏం తేలేనురా. వద్దు.